Welcome to A R K Telugu news. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి ys jagan mohan reddy గారికి బెంగళూరు, హైదరాబాద్, తాడేపల్లి, ఇడుపులపాయ లాంటి చోట్ల ప్యాలెస్లు ఉన్న విశాఖలో రుషికొండపై ఐదు వందల కోట్ల ప్రజాధనాన్ని వెచ్చించి కట్టిన ప్యాలెస్లపై జగన్కి ఇంకా మోజు తగ్గలేదు. పార్టీ కార్యాలయాల పేరుతో ప్రతి జిల్లాలోనూ ప్రభుత్వ భూముల అధికారికంగా కబ్జాకు దారితీశారు. ప్రతి భూమిని ముప్పై మూడు ఏళ్ల లీజుకు తీసుకుని లీజు ముసుగులో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాలలో కలిపి నలభై రెండు పాయింట్ రెండు నాలుగు శాతం ఎకరాలు కేటాయించారు. వాటి విలువ సుమారు ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్లు ఉంటుందని అంచనా. వీటిలో ఒక ప్రకాశం జిల్లాలోనే అనుమతులు తీసుకుని భవనం నిర్మించారు. మరెక్కడ అనుమతులు లేకుండా భవనాలు నిర్మించడం అనేది జరిగింది. ఎక్కడెక్కడ ఈ భవనాలు నిర్మి నిర్మాణం జరుగుతుందో జరిగిందో ఒకసారి చూద్దాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అమలాపురం పక్కనే ఉన్న జనిపిల్ల గ్రామంలో పశువులు నీళ్లు తాగే చెరువుని కబ్జా చేసి వైకాపా కార్యాలయానికి కేటాయించేశారు. కానీ స్థానికులు కోర్టుకు వెళ్ళగా కోర్టులో ఉన్నందున ఇంకా నిర్మాణం చేపట్టలేదు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో కూడా గిరిజనులు అధికంగా వ్యతిరేకించి కోర్టుకు వెళ్ళగా అక్కడ కూడా నిర్మాణం ఇంకా చేపట్టలేదు. మిగిలిన ఇరవై మూడు చోట్ల అనుమతులు లేకుండా నిర్మాణాలు సాగిస్తున్నారు. కొన్ని పూర్తి చేశారు. ఈ నిర్మాణాలు అన్నింటినీ ysrcp ఎంపీ ఆళ్ళ అయోధ్య రామిరెడ్డికి చెందిన రాంకీ ఇన్ఫ్రా సంస్థే రాష్ట్ర వ్యాప్తంగా నిర్మాణాలు చేస్తుంది.
మిగిలిన జిల్లాలో ఎక్కడెక్కడ నిర్మాణాలు చేపడుతుందో ఒకసారి చూద్దాం. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో రోడ్లు భవనాల శాఖకు చెందిన రెండు ఎకరాల స్థలాన్ని తీసుకుని నిర్మాణం చేపడుతుంది. విజయనగరం జిల్లా విజయనగరంలోని రింగ్ రోడ్డుకు సమీపంలో ఎకరం స్థలంలో వైకాపా పార్టీ కార్యాలయం నిర్మిస్తుంది. పార్వతీపురం మన్యంలో పార్వతీపురంలోని కొత్త బెలగాం గ్రామంలో ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది ఎకరాల్లో ఈ వైకాపా నిర్మాణం చేపడుతుంది. విశాఖపట్నం జిల్లాలో చినగదిలి మండలంలో ఎండాడ గ్రామంలో వంద కోట్ల విలువైన భూమిలో ఈ నిర్మాణం చేపట్టింది, పూర్తి కూడా అయింది. కాకినాడ జిల్లాలోని కాకినాడ సిటీలోని పైడావారి వీధిలో ఇరవై రెండు ఏ నిషేధిత జాబితాలో ఉన్న రెండు ఎకరాల భూమిని తీసుకుని నిర్మాణాలు చేపట్టింది. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలంలో ఎన్ఆర్పి అగ్రహారంలో ఉన్న భూమిలో నిర్మాణాలు చేపట్టింది. పల్నాడు జిల్లా నరసరావుపేట సమీపంలో అగ్రహారం భూమి ఒకటి పాయింట్ ఐదు సున్నా ఎకరాలను తీసుకుని అక్కడ నిర్మాణాలు చేపట్టింది. అనకాపల్లి జిల్లాలో అనకాపల్లి సమీపంలోని ఉన్న భూమిలో నిర్మాణం చేపట్టింది. ఇది గతంలో కాపు భవనానికి కేటాయించారు. ఆ భూమిని తిరిగి తీసుకుని ఇక్కడ వైకాపా కార్యాలయాన్ని కట్టు కట్టుకుంటున్నారు. బాపట్ల జిల్లాలోని బాపట్లలో జాతీయ రహదారికి పక్కనే ఆర్టీసీ డిపోకు చెందిన భూమిని తీసుకుని ఏ అనుమతులు లేకుండా వైకాపా కార్యాలయాన్ని కడుతున్నారు. కృష్ణా జిల్లాలో మచిలీపట్నంలోని జిల్లా కోర్టు సెంటర్లో అరవై కోట్ల విలువైన రెండు ఎకరాల భూమిని తీసుకుని ఇక్కడ నిర్మాణాలు చేపడుతుంది. చిత్తూరు జిల్లాలోని చిత్తూరు సిటీలో రెండు ఎకరాల స్థలం భూమిని తీసుకుని నిర్మాణాలు చేయడానికి రెడీగా ఉంది. తిరుపతి జిల్లాలో రేణిగుంట మండలం కుర్రకాలవలోని పారిశ్రామిక వాడలో ఏపీ ఐఐసికి చెందిన రెండు ఎకరాల భూమిని తీసుకుని నిర్మాణం చేపడుతుంది.
అనంతపురం జిల్లాలోని అనంతపురం సిటీలోని హెచ్ఎల్సి కాలనీ వద్ద జలవనరుల శాఖకు చెందిన భూమి తీసుకుని వైకాపా కార్యాలయాన్ని నిర్మిస్తుంది. కర్నూలు జిల్లాలోని కర్నూలులో ఐదు రోడ్ల సెంటర్లో ఒకటి పాయింట్ ఆరు సున్నా ఎకరాల భూమిలో నిర్మాణాలు చేపడుతుంది. ఈ భూమి విలువ వంద కోట్ల పై పై పైన ఉంటుంది. ఇది గతంలో ఏపీ ఆగ్రోస్కు చెందిన కేటాయించిన భూమి. కడప జిల్లాలో కడపలో కర్నూలు తిరుపతి ఆరు వరుసల జాతీయ రహదారి పక్కనే నిర్మాణం చేపడుతుంది. శ్రీ సత్యసాయి జిల్లాలో పుట్టపర్తి విమానాశ్రయం ఎదురుగా ఉన్న భూమిలో నిర్మాణం చేపడుతుంది. అన్నమయ్య జిల్లాలో రాయచోటిలో గల గయాలు భూముల్ని ఏడబ్ల్యూ భూమిగా మార్చి నిర్మాణం చేపడుతుంది. నెల్లూరు జిల్లాలో నెల్లూరు అర్బన్ పరిధిలో వెంకటేశ్వరపురం సమీపంలో టిడ్కో ఇళ్లకు కేటాయించిన భూమిలో వాటిని వెనక్కు తీసుకుని వాటిలో వైకాపా కార్యాలయం నిర్మిస్తుంది. ఎన్టీఆర్ జిల్లా విజయవాడలో విద్యాధరపురంలోని సితార్ సెంటర్ సమీపంలో యాభై కోట్ల విలువైన భూమిలో ఈ నిర్మాణం చేపడుతుంది. శ్రీకాకుళం జిల్లా పెదపాడు గ్రామంలో ఒకటి పాయింట్ ఐదు సున్నా ఎకరాల్లో నేషనల్ హైవే దగ్గరలో ఈ నిర్మాణం చేపడుతుంది. ఏలూరు జిల్లాలో ఏలూరు రైల్వే స్టేషన్కు దగ్గరలో ఉన్న స్థలంలో ఈ నిర్మాణం చేపడుతుంది. ఇది క్రీడా ప్రాధికార సంస్థకు చెందిన స్థలం. నంద్యాలలోని నంద్యాల సెంటర్లోని ఎకరా స్థలంలో నిర్మాణాలు చేపడుతుంది. ఇవన్నీ అనుమతులు లేకుండా కట్టిన నిర్మాణాలు, కడుతున్న నిర్మాణాలు మాత్రమే. ఇవన్నీ మైసూర్ కోట రాజ్మహల్ను మైపరిపించేలా ఈ కట్టడాలు ఉన్నాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. లైక్ చేసినట్లయితే మా వీడియోని youtube పది మందికి చూపిస్తుంది.